Vijayawada padayatra day seven. ముందుసారి వీడియో రెండు రోజులు వీడియో తీయలేదు, ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ప్రజెంట్ గన్నవరం, గన్నవరానికి పదకొండు కిలోమీటర్లు. Vijayawada ముప్పై ఒకటి. ఇలా బోర్డు చూసినప్పుడు అలా ఆనందం, కొండకి ఎక్కడో దగ్గర అవుతున్నాం అని. జై దుర్గా భవాని. ఇంకా గన్నవరానికి ఆరు కిలోమీటర్లు ఉంది. మా భవానికి బాగాలేదు, జ్వరం వచ్చి ఇక్కడ పడుకున్నాడు. కావాలని చూడండి చూపిస్తుంది. ట్యాబ్లెట్ వేసి పడుకున్నాడు అనమాట. ఇంకా ముప్పై కిలోమీటర్ల దగ్గర ఉంది. గన్నవరం వచ్చాం.
నైట్ కావాలా?
గన్నవరం Vijayawada ఇరవై ఐదు.
మళ్ళీ ఎక్కడ ఛార్జింగ్ పెట్టుకుని ఫోన్ చేస్తుంటాను లేకపోతే.
కొండ దగ్గరికి ఎంత ఉంటుందో మరి చూడాలి. గన్నవరం ఎయిర్పోర్టు ఇది. జై భవాని. చూడండి Gannavaram Gannavaram airport entrance.
కన్నపూడి
Gannavaram airport,
ఎప్పుడు చూడకపోతే చూడండి ఈ రోడ్డు మరి.
Gannavaram airport అనమాట.
చెప్తాను కొండ దగ్గర కొండకే మనకే ఉంటుంది కొంచెం చూడండి.
లాస్ట్కి మా భవాని తిప్పి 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 లాస్ట్కి తీసుకొచ్చాడు. గుడి కొండ కనపడలేదు ఏటా అని చూస్తున్నాను. చూడండి ఇగో మా భవాని. హాయ్. మొత్తానికి వచ్చాం. కొండ ఇప్పుడు కనపడ్డది. ఇంకా నాలుగు కిలోమీటర్లు అంతా ఉంది కొండ.
మరి ఏ టైం దర్శనం అవుతుందో చెప్పలేము.
వచ్చి వారకు ఉన్నాయి బస్సులు. వచ్చే భక్తులకి ఒక్క చిన్న విజ్ఞప్తి, ఏం కాదు, కాలినడకలు వచ్చిన వాళ్ళకి రూట్ మ్యాప్ నమ్ముకొని, గూగుల్ మ్యాప్ నమ్ముకొని మాత్రం రాకండి. గూగుల్ మ్యాప్ నమ్ముకొని వచ్చారనుకో మామూలు పది కిలోమీటర్లు తిప్పింది గూగుల్ మ్యాప్ అంతా.
అధికారికంగా ఏర్పాటు చేసిన షవర్ ప్రాంతాల్లోనే స్నానం చేయాలి. నదిలోకి దిగడం పూర్తిగా నిషేధం.
తల్లి ఆడికి మొత్తం compartments full house full అన్నమాట.
full